అయితే రోడ్డు విషయంలో మార్చి నెలాఖరికల్లా ఈ నాలుగు రకాల సమస్యలు పరిష్కారం చేస్తామని కలెక్టర్ చెప్పినప్పటికీ ఈవేళ మే నెల పూర్తి అయి వస్తుంది. అయినా సరే కనీసం రోడ్డు సమస్య కూడా పరిష్కారం కాకపోవడంతో ఈ రోడ్డు స్టార్ట్ అయిన తర్వాత అప్పుడు ఐదారు సార్లు వీళ్ళు డోలి మాత్రలతో రోగులు తీసుకురావడం, మధ్యలో డెలివరీ రావడం జరుగుతూ ఉంది. మాత్రం వల్ల ఎక్కడ ఏ ప్రమాదం జరుగుతుందో, ఏ ప్రాణం పోతుందో అని చెప్పి భయభక్తులతో వాళ్ళు గిరిజనులు పాపం అమాయకంగా ఇబ్బందులు పడుతుంటే మరి ప్రభుత్వం వెంటనే స్పందించాలని ఏదైతే రోడ్డు గురించి స్పందించిందో అలాగే మిగతా కూడా స్పందించి కంప్లీట్ చేయాలి. రోడ్డు అయితే మాత్రం కాంట్రాక్టర్ల అధికారులు కూడా చాలా నిర్లక్ష్య భావంతో ఉన్నారు. రోడ్డుని ఏదో తూతూ మంత్రంగా పనిచేస్తున్న నటిస్తున్నారు తప్ప ఇక్కడ పని ఏమీ పూర్తి అవ్వలేదు. 4 కోట్లకి 4 నెలలు అయిపోయి 5వ నెలలు వచ్చినా కానీ ఇప్పుడు కనీసం 40 లక్షల పని కూడా పూర్తి కాలేదు. కాబట్టి ఈ వర్షాకాలం వస్తే మళ్ళీ రోడ్లంతా కొట్టుకుపోతుంది, మళ్ళీ మళ్ళీ బిల్లు శాంక్షన్ చేయాలా, మళ్ళీ కొత్త రోడ్డు శాంక్షన్ అవ్వాల్సి వస్తుంది. కాబట్టి వర్షాకాలం రాకముందే ఈ రోడ్లు సత్వరమే పూర్తి చేయాలని చెప్పేసి ఇంజనీరింగ్ అధికారులు కూడా మరి అలాగే మరి కాంట్రాక్టర్ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. కాని పక్షంలో మరి ఈ విషయమై పవన్ కళ్యాణ్ గారికి తప్పనిసరిగా మేము ఫిర్యాదు చేయదలుచుకున్నాము అని చెప్పేసి అధికారులకి ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్కి కూడా హెచ్చరించదలుచుకున్నాం.